పేట్ బషీరాబాద్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత సంవత్సరాలుగా శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ వస్తున్నామని, క్యాలెండర్లో తిథి, వార, నక్షత్రాలతో పాటు సామాన్యులకు నిత్యకృత్యాలైన అనేక విషయాలను క్యాలెండర్లో పొందుపరచడం అందరికీ ఎంతగానో ఉపయోగమవుతుందని అన్నారు. బ్రాహ్మణులకు అన్ని విధాలా తన సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేకానందని వేద పండితులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు.
పెట్టేస్తాను.
చంద్రపుత్రకామలప్రణస్వచ్ఛతాం ప్రార్థితా.
సాయి.
Swami. Right sir.
అందరు పట్టుకోండి అన్న ఒక్కొక్కటి.
Right sir.
మీకు తెలియదు కాబట్టి కుదురు మున్సిపాలిటీ అంతా అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో, సేవా సంఘం ఆధ్వర్యంలో మరి చేపట్టినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి యొక్క సేవా సంఘం పెద్దలందరూ కూడా, ముఖ్యంగా అధ్యక్ష కార్యదర్శులు కృష్ణమోహన్ గారు, అదేవిధంగా సర్వేపల్లి రమేష్ గారికి, మరి పెద్దలందరూ కూడా చాలామంది మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రాంతంలో అనేక ఆలయాల్లో మరి రోజు కూడా నిత్యం పూజా సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి మరి బ్రాహ్మణులందరూ కూడా, పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అందరూ కూడా పేరు పేరున నేను పాదాభివందన తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మరి శ్రీ గాయత్రి బ్రాహ్మణ బ్రాహ్మణ సేవా సంఘం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు మన ప్రాంతంలో చేస్తూ ఉన్నారు. మరి కేవలము బ్రాహ్మణ సమాజానికే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి పేదవారికి అందరూ కూడా మరి అందుబాటులో ఉండి వారికి కూడా తగిన సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పడినటువంటి సంఘం ఇప్పటికీ అనేక ఉచిత వైద్య శిబిరాలతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం చాలా అభినందనదగ్గ విషయం. మరి భవిష్యత్తులో కూడా తప్పకుండా ఇదే యొక్క కార్యక్రమాలను ముందుకు కొనసాగిస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా చేస్తారని నమ్మకం, విశ్వాసం పూర్తిగా నాకున్నది. మరి కుత్బుల్లాపూర్ ప్రాంతంలో మరి సూరారం దగ్గర మరి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని అనేక సంఘాలకు కూడా ఆదర్శవంతంగా ఉంటున్నటువంటి శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం వారికి పూర్తి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి భవిష్యత్తులో మరి అనేక అనేక అభివృద్ధి, ఆలయాల అభివృద్ధితో పాటు మరి మన సంఘ స- సమాజంలో మరి ఏ బాధ వచ్చినా సరే మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు బ్రాహ్మణులతో పాటు మరి ఇక్కడ సంఘ నాయకులందరూ కూడా అండగా నించొని వారికి భరోసానిస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కూడా మనస్ఫూర్తి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మరి ఆ, ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ॐ यो वैतां ब्रह्मणो वेद अमृतेन अमृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयति ब्राह्मण आरुषेय उद्धरे। ब्राह्मणो वै सर्वा देवताः।
మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్క్రియాహ్నా శ్రీరంగేస్తయే ఏతా ఏవ దేవతాః ప్రీణాతి.
నభో నభో భవతి జాయమానోऽह्నాం కేతుదశసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాజన్మ చంద్రమాస్తిరతి ఓషయధः సంవదంతే వదంతే సోమేన సోమేన సహ राज्ञा యస్మై కరోతి బ్రాహ్మణస్తగుం రాజన్ పారయామసి పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి ते సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ప్రతిష్టతి.
భవతి దీర్ఘమాయు. సర్వస్యాస్య శతమానం కౌండిన్యసగోత్రాభివృద్ధిరస్తు. తథాస్తు.